పానీపూరి తింటున్నారా? అయితే ఆలోచించండి. ఎవరి కోసమంటే మన కోసమే, మన బిడ్డల కోసమే, మన భవిష్యత్తు కోసము, మన భావితరాల కోసం. పానీపూరిలో ఉపయోగించే కొన్నిటిలో కృత్రిమ రంగులు కలుపుతున్నారని మీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించారా? చూడడానికి కలర్ఫుల్గా, తినడానికి రుచిగా ఉంటే తినేస్తున్నాం. ఈ కృత్రిమ రంగులలో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నాయని తేలిందంట. ఎవరు చెప్పారు? అంతేకాకుండా పలు రకాల ఆహార పదార్థాల్లో ఈ రంగులు కలుపుతున్నారని కూడా తెలుసుకున్నారు. మనమైతే గుర్తించము, గమనించము. కర్ణాటక ఆహార భద్రతా విభాగం అధికారులు బెంగళూరుతో సహా 79 టౌన్లలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆందోళన కలిగించే విషయాలు వారు గుర్తించారు. ఎవరంటే వీరు ఫుడ్డిస్టులు. తర్వాత చాలా పానీపూరి తయారీలలో వాటి సాస్, స్వీట్ చిల్లీ పౌడర్లలో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్టు the times of India నివేదించింది. తెలుసుకోండి. చాలా వరకు శాంపిళ్ళలో sunset yellow, brilliant blue, carmoisine రంగులు ఉన్నట్లు తెలిసింది. కలర్స్ బెంగళూరులో సేకరించిన 49కి 19 శాంపిళ్లలో సింథటిక్ రంగులు ఉన్నట్లు గుర్తించారు. వాళ్ళు అధ్యయనం చేశారు. బెంగళూరు రాష్ట్రంలో పానీపూరీలను నిషేధించే పనిలో అధికారులు ఉన్నట్లు తెలిసింది. కోడై కూస్తుంది. ఈ మధ్య గోబీ మంచూరియా, కబాబ్ తయారీలలో కృత్రిమ రంగులు కలుపుతున్నారని కర్ణాటక రాష్ట్రం వాటిని నిషేధించిన విషయం అందరికీ తెలిసిందే. మరి మీకు తెలుసో లేదో నాకైతే అర్థం కావటం లేదు. కృత్రిమ రంగుల వలన అలర్జీ, పిల్లల్లో హైపర్ యాక్టివిటీ, అరుగుదల వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. వాటి వలనే గ్యాస్ ప్రాబ్లమ్స్, స్థూలకాయము ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఎక్కువగా ఈ సింథటిక్ రంగులు తీసుకోవడం వలన క్యాన్సర్కు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉందని ఆరోగ్య నిపుణులు, డాక్టర్లు చెబుతున్నారు. మరి మన ఆలోచన విధానం ఎలా ఉంది? మనం ఎలా చేస్తున్నాం? ఒకసారి ఆలోచన చేయండి. పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి మనం తింటాం. కొంతమంది పెద్ద పెద్దవారు అఫీషియల్స్ హోటల్స్లోనే తింటారు. వాస్తవానికి పానీపూరి తయారు చేసే విధానంలో శుభ్రత ఉంటుందా? వాళ్ళు శుభ్రంగా జల్లిస్తారా పిండిని? తర్వాత దానికి ఇచ్చే ఆ రసము, పానీపూరిలో ముంచి ముంచి రసం ఇస్తారు కదా, ఆ రసము శుభ్రంగా ఉంటుందా? పుదీనా ఆకులు కలుపుతారు, అందులో రకరకాలవి కలుపుతారు. వాటిని శుభ్రంగా కడగరు ఎవరు కూడా.
చేసే విధానం కూడా శుభ్రంగా ఉండదు. మనకు బండ్ల మీద పానీపూరి ఇచ్చే వాళ్ళ చేతులు ఒక్కొక్కసారి అక్కడ పాత గుడ్డ ఒకటి పెట్టుకొని ఆ గుడ్డకు తుడుస్తూనే ఉంటారు. దాన్ని వారానికి ఒకసారి మాత్రమే శుభ్రం చేస్తారు. అది పట్టుకుంటూ ఉంటారు, తుడుచుకుంటూ ఉంటారు, చేతులు తుడుచుకుంటూ ఉంటారు. మరలా మనకు ఆ పానీపూరి తీసుకొని చేతిలో వాళ్ళు ఏదో నొక్కి పెట్టి ఆ రసంలో ముంచి మనకిస్తూ ఉంటారు. మనం అది తీసుకొని గుటా గుటా నోట్లో పెట్టుకొని నీళ్ళు ఊరుతూ తినేస్తూ ఉంటాం. అది అంతా మన కడుపులోకే పోతుంది. ఎప్పుడైనా ఆలోచన చేశారా మీరు? శుభ్రత ఉంటుందా అక్కడ? ఆ రంగురంగుగా ఆ ఉంటున్నవన్నీ అవి పెట్టు ఇవి పెట్టు అని చెప్పి ఆ రంగు నీళ్ళల్లో మనం ముంచుకొని తాగుతూ ఉన్నాం. ఆ రంగు నీళ్ళు కడుపులోకి పోవటం వల్ల ప్రేగులన్నీ పాడైపోతాయి, పొక్కిపోతాయి, రంగులు కడుపులోకి వెళ్తాయి. రంగు మనము కంటికి తగిలితేనే కన్ను పాడైపోతుంది కదా, మరి లోపల శుతి మెత్తనైనటువంటి పదార్థము పేగులు అన్నమాట. అలాంటి పేగులు మరి పాడైపోకుండా ఉంటాయా? జబ్బులు రాకుండా ఉంటాయా? క్యాన్సరు పుండు రాకుండా ఏర్పడకుండా ఉంటుందా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఆలోచించరు, అర్థం చేసుకోము, పిల్లలకు జాగ్రత్తలు చెప్పము. మనమే పెద్దవాళ్ళం దగ్గరుండి అవి తినేటట్లుగా వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉంటాం. సరదా కోసం ఫ్రెండ్స్ ఎక్కువగా బయటకు వెళ్ళి షికారుకు వెళ్ళి అవి పానీపూరి ఖచ్చితంగా తింటూ ఉంటారు. అది ఒక సరదా కోసమో లేకపోతే సంతోషం కోసమో ఏదో కడుపు నిండిపోతుందనో రోడ్ల మీద తింటూ ఉంటారు. దుమ్ము పేరుకుపోతుంది, ఆ బండ్ల మీద దుమ్ము చేరుతుంది అన్నమాట. ప్రతి పానీపూరి మీద దుమ్ము చేరుతుంది, ఆ పెట్టించే ఆహార పదార్థాల మీద దుమ్ము చేరుతుంది. అవి మన కడుపులోకి పోతాయి. మనం మామూలుగా దుమ్ము వస్తే ముక్కు మూసుకుంటాం, ఎందుకనంటే ఊపిరితిత్తులు పాడైపోతాయని. మరి ఆ దుమ్ముతో తయారు చేసిన బ్యాక్టీరియాతో ఉన్న ఆ పదార్థాన్ని మనం ఎందుకు కడుపులోకి తీసుకుంటున్నాం? ఎందుకు ఆలోచన చేయరు? గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చిందని మందులు వేసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాము. రకరకాలవి గ్యాస్ తగ్గించుకోవడం రకరకాల కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి తాగుతూ ఉంటాం. కూల్ డ్రింక్స్ ఎంత ప్రమాదమో పానీపూరిలో కలిపిచ్చే ఆ రసము కూడా అంతే ప్రమాదము. అవి తయారు చేసే విధానము కూడా అంతే ప్రమాదం. ఎవ్వరూ జాగ్రత్తగా చెయ్యరు. మీరు కావాలంటే ఇంట్లో చేసుకోండి, ఎలా చేయాలో నేర్చుకోండి, తెలుసుకోండి. తల్లులైన వారు ఇంట్లో తయారు చేసి బిడ్డలకి పెట్టడానికి ప్రయత్నం చేయండి. చపాతీ చేస్తున్నావు కదా, పూరీ చేస్తున్నావు కదా, మరి ఇట్లాంటిది ఎందుకు తయారు చేసి ఇంట్లో రుచికరంగా బిడ్డలకు పెట్టకూడదు? మన దగ్గరికి బండ్ల మీద అమ్ముతూ వస్తారు. మేము పానీపూరీలు అమ్ముతాము, పానీపూరి పౌడర్లు అమ్ముతాము, పానీపూరి రసాలు అమ్ముతామని చెప్పి బండ్ల మీద అమ్ముతూ ఉంటారు. అవి మనం కొనుక్కొని ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటారు. అలా కూడా చెయ్యొద్దు. అవి కూడా అక్కడ కృత్రిమంగా కలిపిన రంగులు కలిపినవే అవి కూడా. కాబట్టి ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకోండి, తినండి, పిల్లలకి పెట్టండి. బంధువులు వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారు అని అంటే మీరు చేసి పెట్టండి, చాలా సంతోషంగా తింటారు. మనం చేసుకున్నది ఎలా ఉన్నా కూడా రుచిగా ఉంటుంది. మనం ఎక్కువ అవన్నీ కలపకపోయినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, జాగ్రత్త కలిగి ఉండకపోతే మన అనారోగ్యాన్ని మనమే కొని తెచ్చుకున్నట్లు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆపరేషన్లు చేయించుకోవాలి, మందులు మింగడానికి అంత సరదాగా ఉందా? ఆలోచన చేయండి, జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన మాటలు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. టైం పాస్ కోసం పానీపూరి తినొద్దు, ఆరోగ్యం కోసం తినండి. ఇంట్లో తయారు చేసుకొని తినండి, పెద్దవాళ్ళకు కూడా పెట్టండి, సంతోషంగా ఉండండి. అంతేకాని ఇష్టం వచ్చినట్టుగా మనము అవగాహన లేకుండా, అవగాహన ఉన్నవాళ్ళు కూడా, చదువుకున్న మేధావులు కూడా, ఆఫీసర్లు కూడా ఇలాంటి పనులు చేస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.